హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
ప్రకాష్ అన్న గారి యొక్క దీక్షకు సందర్శించి ఆయనకి సంతి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ఇది చాలా సంతోషకర విషయం. ఆదోని అభివృద్ధికి పార్టీలు వేరైనా ఎజెండా ఒకటే అనే ఒక సిద్ధాంతాన్ని నిరూపించడం జరిగింది. ఈ సందర్భంగా అన్నగారికి కూడా, అదేవిధంగా కౌన్సిలర్ గారు రెడ్డి గారు, అదేవిధంగా గురునాథ్.
ఆదోని మాజీ శాసనసభ్యులు గారు చంద్రకాంత్ రెడ్డి గారు, మరి మన మా రాజకీయ గురు రామలింగేశ్వర యాదవ్ గారు, మరి గురునాథ్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ చెప్పడానికి వచ్చిన దానికి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. మాట్లాడాల్సింది.
అందరికి నమస్కారం. ముఖ్యంగా దేవశెట్టి డెవలప్మెంట్ కోసము రోజు ఆదోనిలో ఒకరోజు నిరాహార దీక్ష కూర్చోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పబ్లిక్ తెలియాలి అది. ఎమ్మెల్యే ఆ రోజు ఏం వాగ్దానాలు ఇచ్చినాడు, అధికారం వచ్చేవరకు ఏ విధంగా, గెలిచేవరకు ఏ విధంగా ఇచ్చినాడు అనేది ప్రజలకు తెలియజేసేదానికే ప్రకాష్ గారు ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఏదున్నా చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గుర్తు చేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తూ ఉండాలి. ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో అవి నెరవేర్చే దాని వరకు మన సేవటి దేవిశెట్టి ప్రకాష్ గారు వదిలే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఆదోని డెవలప్మెంట్లో ఎవరు వచ్చినా కూడా ఆదోని అభివృద్ధి కోసం కృషి చేసిన పరిస్థితి కూడా చూసాం. అంటే నేనున్నప్పుడు కూడా నేను ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను, ఇక్కడే చదివినాను కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, నా ఆదోని కాబట్టి నేను చేయగలిగినాను. ఎందుకంటే ఇప్పుడు అనుకోకుండా సీట్ వచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చు నెరవేర్చిన పరిస్థితిలో ఉంటూ ఏదైతే ఆయనకు అనుకూలంగా ఉంటాయో అవి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రజల గురించి కానీ డెవలప్మెంట్ గురించి కానీ ఆలోచించే పరిస్థితిలో ఆయన లేడు. ఎందుకంటే మాకి డెవలప్మెంట్ కావాలా.